అటవీ శాఖలో పనిచేసిన అధికారుల అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఈరోజు జిల్లా కేంద్రంలో అటవీ శాఖ కార్యాలయంలో కలెక్టర్ గారి సమక్షంలో జరిగింది. మరొక్కసారి అడవులను కాపాడుకుంటూ ప్రాణాలు కోల్పోయిన అమరవీరులను స్మరించుకున్నాము. భూగోళం భవిష్యత్ అంతా మూడు వనరులను కాపాడుకోవడంలోనే దాని భవిష్యత్తు దాగి ఉంది. ఒకటి అటవీ వనరుల సంరక్షణ, రెండు జలవనరుల సంరక్షణ, మూడు మానవ వనరులు మానవ వనరుల సంరక్షణ. మా ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జలవనరుల సంరక్షణ మీద చర్యలు చేపట్టినాం, ఇంకా చేపడుతూనే ఉన్నాం, భవిష్యత్తులో కూడా చేపడతాం. చెరువులు కుంటలను కాపాడుకొని భవిష్యత్ తరాలకు అంద అందజేయాల్సిన బాధ్యత రాజకీయ నాయకులుగా, అధికారులుగా మా అందరి సమిష్టి బాధ్యత. అందుకే అక్రమ కట్టడాలను చెరువులలో, శిఖం భూములలో, బఫర్ జోన్లో ఉంటే వాటిని తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతకంటే ముఖ్యమైనది అడవుల సంరక్షణ. అడవుల సంరక్షణ కోసం ఒక కాంప్రిహెన్సివ్ పాలసీని తీసుకొచ్చి తగ్గిపోతున్న తెలంగాణ ప్రాంతంలోని అడవులను సంరక్షించుకొని వాటి శాతాన్ని పెంచుకోవాలని చెప్పి ప్రభుత్వం ఒక మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేస్తూ ఉంది. అలాగే అటవీ అధికారులకు కూడా వాళ్ళని బలోపేతం చేసి స్టాఫ్ను పెంచి, గస్తీలను పెంచి, అవుట్ పోస్టులను పెంచి, వాటికి కావాల్సిన వనరులను వాళ్ళకి ఇచ్చి మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉన్న అటవీ విస్తీర్ణాన్ని కాపాడుకొని వీలైతే పెంచాలని చెప్పి ప్రభుత్వం గట్టి నిశ్చయంతో ఉంది. అందుకే ఈరోజు మళ్ళీ ఒకసారి ఆ అమరవీరులను గుర్తుకు చేసుకుంటూ ఆ సంస్మరణ దినోత్సవం రోజు అడవులను కాపాడుకోవాలి, చెట్లను పెంచుకోవాలి, చెట్లను కాపాడుకోవాలి, అటవీ భూముల ఆక్రమణను తొలగించాలా అని చెప్పి మరోసారి పునరంకితమైనం. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీషియల్స్ కూడా వాళ్ళు కూడా అడవులను సంరక్షించుకునే కార్యక్రమాన్ని చాలా గట్టిగా అమలుపరుస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో ముఖ్యంగా మహబూబ్ నగర్ పట్టణం చుట్టుముట్టు కూడా దాదాపుగా ఇరవై వేల ఎకరాల అడవి ఉంది. వాటిని కాపాడుకుంటూనే ఆ అడ అడవి యొక్క సాంద్రతను పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా చెట్లను నాటుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఉన్న వన్యప్రాణులను కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక గురుతరమైన బాధ్యత ఈరోజు అటవీ అధికారుల మీద ఉంది.
మా రాజకీయ నాయకుల మీద కూడా ఉంది. కాబట్టే సమిష్టిగా జిల్లా యంత్రాంగం, మేము, అటవీ అధికారులు అందరం కలిసి ఒక సమగ్రమైన యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని మహబూబ్ నగర్ చుట్టుముట్టు ఉన్న అడవులను సంరక్షించుకొని భావితరాలకు అందించే కార్యక్రమం చాలా గట్టిగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
ఉత్సవం సందర్భంగా ఇక్కడ మనం అడవిలు కాపాడుకుంటూ అమరులైన అటవీ అధికారులందరికీ కూడా అంజలి ఘటిస్తున్నాము. జీవితం హ్యాపీగా జరగాలంటే కూడా మనకి చెట్లు అవసరం. అదేవిధంగా దేశంలో అటవీ ప్రాంతం అనేది రక్షించుకోవడం చాలా అవసరం. మన జిల్లాలో ఇంకా కూడా అటవీ ప్రాంతం తక్కువగా ఉంది. ఇంకా కూడా మనం చెట్లని ఎక్కువగా పాతుకుంటూ ఈ వన మహోత్సవం పేరుతో ఈ మధ్యన మనం చేస్తూ ఉన్నాము. బట్ ఇంకా కూడా ఎక్కువగా చెట్లని పాతుకుంటూ ఈ పచ్చదనాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఆల్రెడీ ఉన్న అడవులని కూడా ఇంకా వాటిని ఆ, ఆ, పోషించుకుంటూ ఇంకా ఆ అటవీ సంపదని పెంపొందించాల్సిన అవసరం ఉంది. దాని గురించి కృషి చేస్తున్న మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మరొకసారి అటవీ అమరవీరు.
Audio Jungle.